నది ఇక్కడ సముద్రంలో సంగమించే దృశ్యం భక్తుల హృదయాలలో ఓ మనోహరమైన అనుభూతిని ఆవిష్కరిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ అంతర్వేది దివ్యక్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక అంతర్వేదిక, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప వేదిక. అనుదినం స్వామి దర్శనం కోసం వేచి ఉండే అశేష భక్తజన సందోహాన్ని నిస్సందేహంగా శ్రీకరంగా శుభకరంగా దీవించే పరమపుణ్యప్రద క్షేత్రం. దర్శించినంత మాత్రం చేతనే సకల శుభాలు కలిగించే క్షేత్రం. నరసింహ క్షేత్రాలలో అగ్రగణ్యమైన క్షేత్రం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శిలారూపంలో పశ్చిమముఖంగా అవతరించిన అంతర్నిధి అంతర్వేది క్షేత్రం.
అంతర్వేది నవ నరసింహ క్షేత్రాలలో అగ్రగణ్యమైనదిగా విరాజిల్లుతోంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు పశ్చిమ ముఖంగా అవతరించిన ఈ దివ్యక్షేత్రం స్వామి దర్శనం కోసం అరుదించే అశేష భక్తజన సందోహాన్ని శుభకరంగా దీవించే పరమ పుణ్య ప్రథమ క్షేత్రంగా భక్తులు విశ్వసిస్తారు.
ఆలయ ప్రాంగణంలో ముందుగా భక్తులకు ఆంజనేయ స్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. ఆంజనేయ స్వామి వారి అవతారమూర్తులతో ఉన్న ఈ ఆలయంలో ఆంజనేయ స్వామివారు భక్తుల భయాలను తొలగించి స్వామివారి దర్శనం శుభకరంగా జరిగేటట్లు ఆశీర్వదిస్తారని భక్తులు విశ్వసిస్తారు.
జగద్భీతి శౌర్యం తుషారాద్రిధైర్యం తృణీభూతహేతిం రణోద్యద్విభూతిం భజే వాయుపుత్రం పవిత్రాబ్దమిత్రం.
భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం.
ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయంలోకి చేరుకుంటారు. ప్రధానాలయ ప్రాంగణమంతా విశాలంగా ఉండి అలనాటి కట్టడాలకు వేదికలా దర్శనమిస్తుంది. వివిధ దేవీదేవతల ఆలయాలతో మనోహరంగా ఉండి భక్తులలో భక్తి ప్రపత్తులను పెంచుతుంది ప్రధానాలయ ప్రాంగణం. ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులకు ముందుగా రాజ్యలక్ష్మీ తాయార్ మందిరం దర్శనమిస్తుంది.
ఈ మందిరంలో రాజ్యలక్ష్మీ అమ్మవారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తితో చేతులు జోడిస్తారు. అమ్మా రాజ్యలక్ష్మి, కరుణించి కాపాడు తల్లి అంటూ ప్రణమిల్లుతారు. కొంచెం ముందుకు వెళ్తే గరుడాలయం కనపడుతుంది. స్వామి చెంత తానెప్పుడూ ఉంటాను అన్న రీతిలో ఈ ఆలయంలో ఉన్న గరుత్మంతుని శిలారూపం భక్తులకు దివ్యమైన అనుభూతిని కలుగజేస్తుంది. ఆ తరువాత ఇంకొంచెం ముందుకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తరిస్తారు. అనంతరం ఇంకొంచెం ముందుకు వెళ్ళి భూదేవి తాయారును దర్శించుకుని పునీతులవుతారు. చెంచులక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు శ్రీ రంగనాయక స్వామి ఆలయం దర్శనమిస్తుంది. శేషతల్పం మీద పవళించిన రంగనాయక స్వామివారి శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తితో ప్రణమిల్లుతారు. ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామివారు పిల్లలు లేని దంపతులకు సంతానాన్ని ప్రసాదిస్తాడని విశ్వసిస్తారు. సంతాన వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్న అనంతరం కేశవస్వామి వారి ఆలయం కనబడుతుంది. కేశవస్వామి వారిని భక్తితో దర్శించుకున్న భక్తులు అనంతరం పన్నిద్దాళ్వార్ సన్నిధిని చేరుకుని భక్తిభావంతో చేతులు జోడిస్తారు.
నరమృగవేషాశ్రితపోష స్వామి నరసింహ మము బ్రోవగరావా దయగనలేవా స్వామి నరసింహ. నరమృగవేషాశ్రితపోష స్వామి నరసింహ మము బ్రోవగరావా దయగనలేవా స్వామి నరసింహ.